మా అబ్బాయి రెండు తీసుకొస్తున్నాండిసారా ట్రిప్ అబ్బే అర్జెంట్ గా ఫోన్ వచ్చిందని పెడుతున్నాను అండి ఎల్లుండి ఆఫీస్ లో ఉండను వీడికి వీడి డ్యూటీ కన్నా నా డ్యూటీ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెదవులందరూ నాకే తగులుతారు ఏ యాను సంచి పాడేసి బడితిలా అక్కడి నుంచి నేను ఏం చూస్తున్నావు దిగు ఏం ఇక్కడ పాస్ వస్తుందా ట్రైన్ లో పసుకుంది కానీ పర్లేదు నేను వెళ్తాను పాస్ వస్తుంటే సైకిల్ అదుపుతావురా పదా ఏ పద నువ్వు ఇక్కడ కూర్చోవే ఒరే నీ సీట్ నెంబర్ ఎంత ఫిఫ్టీ టూ అండి నువ్వు వెళ్ళి అరవై తొమ్మిదిలో కూర్చో వెళ్ళు పోసుకొచ్చేరా వెళ్ళు రే గౌతమ్ నా ఇంట్లో లేడు కదా అని చెప్పి క్రికెట్ అని ఫ్రెండ్స్ అని వెళ్ళవ తిరుగు తిరిగావో అలాగే నాన్న నువ్వు ఫోన్ చేస్తాను ఎప్పుడు చేస్తానో తెలీదు రే నువ్వే వేస్తాలి నేను ఇక్కడ మాట్లాడతాను నువ్వు అక్కడ వస్తాయండి సైకిల్ చేయగస్తా ఇటు నాన్న అవును ఇంతకీ ఆ చేతిలో సంచి ఏంట్రా నీవే నాన్న మందులు నీ చేతికి ఎలా వెళ్ళవచ్చే ఇందాక నేను కిందకు వచ్చినప్పుడు పాస్ పోస్ కూడా ట్రైన్ ఎక్కినప్పుడు ఆ తర్వాత మళ్ళీ నువ్వు ఎక్కవ కదా నాన్న అవునే నువ్వు ఇక్కడికి వెళ్ళవచ్చా మన సైకిల్ తొక్కుంటున్నా హైదరాబాద్ లో అంత పెద్ద కంపెనీలో అమ్మాయికి ఉద్యోగం రావడం అంటే అది చాలా మంచి శుభవార్తే అవును అంత మాత ఆశీర్వాదం అమ్మాయిని పెంచినట్టు పద్ధతిగా పెంచారు మీ అబ్బాయి క్యాంపస్ ఎలక్షన్ లో జాబ్ కుట్టడం చిన్న విషయం కాదు సార్ అంతా మీ ప్లానింగ్ ప్లానింగ్ అనా బొందా పెంపకం నమస్తే సార్ ఆ సుబ్రహ్మణ్యం గారు తీసుకోండి మొత్తానికి సాధించారు సాధించారుగా సార్ తీసుకోండి ఇంటికి విన్నారు ఎక్కడ సార్ ఇంకెక్కడ ఉంటాయండి ఉంటే ఇంట్లో లేదా క్యాంపస్ లో ఆ రెండు రోజు ఇంకేమీ తెలియబడికి తీసుకోండి భార్గవి తర్వాత అంత పెద్ద ప్రెస్టీజియస్ కంపెనీకి సెలెక్ట్ అయిన సెకండ్ అమ్మాయి నువ్వే తన ఫీట్ రిపీట్ చేయాలనుకున్నా అచీవ్ చేశా నా డ్రీమ్ అయింది ఇంతకీ హైదరాబాద్ లో అబ్బాయిలు కూడా ఉంటారని మమ్మీకి తెలుసా కాచిగూడన సికింద్రాబాద్ అన్నడునాడు ట్రాన్స్‌ఫర్ అను హైదరాబాద్ లో ఎక్కడ ఉండాలో నేను డిసైడ్ చేసేసాను కంప తీసి పిరమిడ్ ఆశ్రమంలో కాదు కదా అప్ప ఒక్కసారికి నాకు దగ్గరగా ఆలోచించారు గుడ్ బై నీ పగడ తలాపి ఎక్కడో చెప్పవే నా ఫ్రెండ్ గీతాదేవి ఉంది కదా తన కూతురు శ్రావణి దగ్గరికి ఆ పిల్ల అక్కడ ఏం చేస్తుంది తల్లిలా ప్రవచనాలు చెప్తుందా ఏంటి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది మా గీతాదేవి తన కూతుర్ని ఎంత పద్ధతిగా పెంచిందో తెలుసా మా నాను అక్కడ ఉండమే అన్ని విధాలా కరెక్ట్ బాగున్నానమ్మా నువ్వెలా ఉన్నావు శనివారం గోదావరికి బయలుదేరుతుంది సోమవారం జాయినింగ్ సరే అండి డిన్నర్ టైం అయింది సెవెన్ ఏ కదమ్మా అయింది సెవెన్ కి తింటేనే కదా అంటే ఎయిట్ కి పడుకోగలం ఎయిట్ కే పడుకుంటావా అప్పుడేగా మార్నింగ్ ఫోర్ కి లేవగలుగుతాను ఇంకా నయ్యో పద్ధతైన పిల్ల అక్కడ ఉంది కాబట్టి సరిపోయింది లేకపోతే అనుకు తోడుగా హైదరాబాద్ నేనెళ్లాల్సి వచ్చేదేమో ఎరడింగు ఓ రౌండ్ అయిందా రా ఏమే గౌతమ్ టీ ఇచ్చావా వస్తున్నానండి నీకెన్నిసార్లు చెప్పాలి టీలో పంచదార తగ్గించి పాలు పెంచమని ఎలా స్మెల్ స్మెల్ని బట్టి పట్టేస్తాం అవును బాగున్నారు అతయా పెళ్ళైన కొత్తలో ముప్పై తొమ్మిది ఉండేది మన ఎంత చెప్పాడు డాక్టర్ డెబ్బై తొమ్మిది ఒక అత్తే ద్రత్తలైంది అంత బాగుంది మన వాడికి రివర్స్ వెళ్తే పని అయిపోద్ది ఎరా నీకు ఊళ్ళో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా లేరు మావయ్య ఎవడాడు ఫ్రెండ్ మావయ్య ఇప్పుడు ఎవరు లేరను ఇక్కడ ఫ్రెండ్ కాదు మావయ్య ఊర్లో ఫ్రెండ్ ఓహో మీ మావయ్య బాగా స్ట్రిక్ట్ అంట కదా ఇక్కడ మా ఫ్లాట్ కి రానట్టేనా రేయ్ మా మావయ్య చాలా స్ట్రిక్ట్ రా ఆయన నుండి ఎస్కేప్ అయి రావడం చాలా ఈజీ ఇక్కడ ప్రిపేర్ చేసి నేను వస్తా అకామిడేషన్ మాత్రం ఎవరికి ఫిక్స్ అవుతుంది ఏంట్రా స్ట్రిక్ట్ అంటున్నావు మీ గురించి చెప్తున్నాను అయ్యా మరి మీ నాన్న నిన్ను నా దగ్గర ఊరికే పంపడం అనుకున్నావా మావయ్య అది ఎక్కడికైనా బయటకు వెళ్ళాలా మావయ్య నీకు స్మెల్ వల్ల తెలిసిపోద్దే అవునరా నీకు ఈ ఊళ్ళో ఎవరు ఫ్రెండ్స్ లేరన్నావు ఇందాక అక్కడ ఫ్రెండ్ ఫోన్ చేశాడు కదా వాడు ఇక్కడ ఫ్రెండ్ గురించి చెప్పాడు ఇక్కడ ఫ్రెండ్ కంటే అక్కడ ఫ్రెండ్ నాకు ముందే ఫ్రెండ్ కానీ ఇక్కడ ఫ్రెండ్ మాత్రం అక్కడ వెళ్ళి తొందరగా ఇంటికి వచ్చాయి సరే